ఆ నిందంతా కూడా కేపీ మీద పడింది కదా, అంత మొత్తం మనస్తాపంతో కేపీ ఇలా చేసి ఉంటాడు అంతే అని అపూర్వ అంటూ ఉంటుంది. తప్పు అపూర్వ గారు, నేను అసలు ఆత్మహత్య చేసుకోవాలనుకోలేదు, నన్నొకరు చంపాలనుకున్నారు అని కేపీ చెప్పగానే వాళ్ళెవరో చెప్పండి నాన్న అని చెర్రీ, బామ్మ, మీరా అందరూ నిలదీ అడుగుతూ ఉంటారు. కేపీ సమాధానం చెప్పకుండా మౌనంగా అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. తర్వాత శరత్చంద్ర గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళి, చూడు, నేను ఇక్కడికి వచ్చానన్న విషయం ఎవరికీ తెలియకూడదు, నన్ను కలవడానికి ఎవరు వచ్చినా కూడా లోపలికి పంపించొద్దు, నా గురించి ఎవరైనా ఫోన్ చేసినా కూడా నేను ఇక్కడికి వచ్చానన్న విషయం ఎవరికీ చెప్పొద్దు అంటూ గెస్ట్ హౌస్ లోపలికి వెళ్ళిపోతాడు. తర్వాత శరత్చంద్ర అంతరాత్మ అతని ముందు ప్రత్యక్షమవుతుంది. ఏంటి శరత్చంద్ర, కేపీ ఈ పాటికి ఇంటికి వచ్చే ఉంటాడు, నువ్వే షూట్ చేశావని మీరాకి చెప్పే ఉంటాడు. మరి నువ్వు ఇంట్లో కదా ఉండాల్సింది, కాలుగాలిన పిల్లిలా అటు ఇటు ఇలా తిరుగుతూ తప్పించుకు తిరుగుతున్నావా అని శరత్చంద్ర అంతరాత్మ నిలదీస్తూ ఉంటుంది. నా చెల్లెలు మీరాకి నా ముఖం చూపించాలంటేనే చాలా భయంగా ఉంది. నేను శిక్ష అనుభవించడానికి రెడీగా ఉన్నాను. నా చెల్లెలు నాకు మరణశిక్ష వేస్తే నేను అనుభవిస్తాను. అలా కాకుండా నా మొహం మీద ఊసి చెంపదెబ్బ కొట్టిందనుకో, నేను దాన్ని భరించలేను. తలెత్తుకొని మళ్ళీ నా చెల్లెలికి నా మొహం చూపించలేను అని శరత్చంద్ర చెప్తూ ఉంటే, అయితే ఏం చేస్తావు, నువ్వు ఆత్మహత్య చేసుకుంటావా అని అంతరాత్మ ప్రశ్నిస్తూ ఉంటే, అవును, నేను నా చెల్లెల ముందు జీవితాంతం తలదించుకొని బ్రతకలేను, అందుకన్నా చచ్చిపోవడమే మేలు, ఇప్పుడే ఆత్మహత్య చేసుకొని ప్రాణాలు వదిలేస్తాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. చెప్పండి నాన్న, నేను చంపాలనుకున్న ఆ పరమ దుర్మార్గుడు ఎవరు, వాళ్ళని ఇప్పుడే చంపేస్తాను అని చెర్రి కోపంగా అడుగుతూ ఉంటే, వాడెవడో తెలిస్తే నేను పేరు చెప్పకుండా ఎందుకుంటానమ్మా, ఖచ్చితంగా చెప్తాను, కానీ వాడెవడో నాకు కూడా తెలీదు, వాడు ఒక దొంగ. నేను కొండ మీద కూర్చొని ఉంటే వాడు నా దగ్గరికి వచ్చి నా వ్యాలెట్ లాక్కొని నన్ను కొండ మీద నుండి కిందకు తోసేశాడు అని కేపీ చెప్పడంతో, దొంగ విధవ, వాడి కాళ్ళు చేతులు పడిపోను, వాడు చచ్చిపోను, వాడి పెళ్ళాం మెడలో తాళి తెగిపోను అని బామ్మ తిడుతూ ఉంటే, ఇప్పుడు అవన్నీ ఎందుకు, వాడెవడో మనకు తెలియదు కదా, వదిలేయండి అని అపూర్వ అంటూ ఉంటే, అదేంటి మమ్మీ, నిన్నో డాడీనో తిడుతున్నట్లు నువ్వెందుకు ఆ దొంగకి సపోర్ట్ చేస్తున్నావు అని నక్షత్ర అంటూ ఉంటుంది. అమ్మ, ఇన్ని రోజులకి ఇది కరెక్ట్ పాయింట్ పట్టుకుంది అని గోరింటాకు మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా కూడా వాడిని అసలు వదిలిపెట్టను, ఇలా పోనీలే అని అనుకుంటూ ఉంటే ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోతారు, వాణ్ణి పట్టుకొని శిక్ష పడేలా చేస్తాను అని చెర్రీ అంటూ ఉంటాడు. అన్నయ్యకి చెప్తే ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాడు అని మీరా అంటుంది. అవును, ఆయనైతేనే కరెక్ట్గా శిక్ష పడేలా చేస్తాడు అని కేపీ అంటే, మీరా ముందు కేపీకి భోజనం పెట్టు, ఏంటి ఇలా అలా చూస్తున్నావు, ఇంకా వాటి గురించి తర్వాత మాట్లాడుకోవచ్చు, వెళ్ళండి వెళ్ళండి అని అపూర్వ లోపలికి పంపిస్తుంది. మమ్మీ, నేను నిన్నొక విషయం అడుగుతాను, నువ్వు కాదనకుండా చెప్పు. అసలు కేపీ మామయ్య వచ్చిన దగ్గర నుండి నువ్వెందుకు అంతలా కంగారు పడిపోతున్నావు? నువ్వు నాన్న ఇద్దరు కలిసి ఏదో చేసినట్లు ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని నక్షత్ర నిలదీస్తూ ఉంటే, అవునే, నేను మీ నాన్న కలిసి మీ మామయ్యని షూట్ చేశాము, మేమే ఇదంతా చేశాము, సరేనా, నోరు మూసుకొని వెళ్ళవే, ఏదో పెద్ద ఆరాలు తీస్తుంది అని అపూర్వ తిట్టడంతో నక్షత్ర లోపలికి వెళ్ళిపోతుంది.
అమ్మయ్య, కేపీ బావ పేరు చెప్పలేదు. బావ పొద్దటి నుండి ఎక్కడ తన పేరు చెప్తాడో అని చాలా టెన్షన్ పడుతున్నాడు. అసలు బావ ఎక్కడికి వెళ్ళుంటాడు అని అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత గెస్ట్ హౌస్లో ఉన్న శరత్చంద్ర, అమ్మా మీరా, నేనే మీ ఆయన్ని షూట్ చేశాను. ఇది నీకు చెప్పే ధైర్యం లేక దాచిపెట్టాను. నేను కావాలని అలా చెయ్యలేదు. జీవితాంతం నీ మొహం చూస్తూ నేను తప్పు చేసిన వాళ్ళ బ్రతకలేనమ్మా మీరా, నన్ను క్షమించు అంటూ వీడియో రికార్డ్ చేసేసి వెంటనే విషం తాగేసి ఇక గొంతు పట్టుకొని విలవిలలాడిపోతూ ప్రాణాలు వదిలేస్తూ ఉంటాడు.